కాంగ్రెస్తో ys sharmila చేరికకు ముహూర్తం ఖరారైంది. వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయనున్నారు sharmila. గురువారం ఢిల్లీలో సోనియా, రాహుల్, ప్రియాంక సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. వైఎస్ sharmilaతో పాటు మరో 40 మంది కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. ఇప్పటికే sharmilaకు ఏపీ కాంగ్రెస్లో కీలక బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు వైఎస్ఆర్టీపీ నేతలతో లోటస్ పాండ్లో sharmila సమావేశమయ్యారు. పలు రాజకీయ అంశాలను వారితో చర్చించారు. ఏపీలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి మళ్లీ వైఎస్ కుటుంబం వల్లే పూర్వ వైభవం దక్కుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. ఇందులో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురు వైఎస్ sharmilaకు ఏపీ పార్టీ పగ్గాలను అప్పగించే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్తో ys sharmila చేరికకు ముహూర్తం ఖరారైంది. వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయనున్నారు sharmila. గురువారం ఢిల్లీలో సోనియా, రాహుల్, ప్రియాంక సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. వైఎస్ sharmilaతో పాటు మరో 40 మంది కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. ఇప్పటికే sharmilaకు ఏపీ కాంగ్రెస్లో కీలక బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు వైఎస్ఆర్టీపీ నేతలతో లోటస్ పాండ్లో sharmila సమావేశమయ్యారు. పలు రాజకీయ అంశాలను వారితో చర్చించారు. ఏపీలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి మళ్లీ వైఎస్ కుటుంబం వల్లే పూర్వ వైభవం దక్కుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. ఇందులో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురు వైఎస్ sharmilaకు ఏపీ పార్టీ పగ్గాలను అప్పగించే అవకాశాలు ఉన్నాయి.